మనమిప్పుడు మహాభారత యుద్ధంలో 14వ రోజులో ఉన్నాం. నిన్న జరిగిన ఒక విషాదం ఈ రోజు ఒక భయంకరమైన ప్రతినకు కారణమైంది. ప్రతిన ఏంటంటే, సూర్యాస్తమయం లోపల ఒకే ఒకడిని అంతం చేయాలి. ఒకవేళ చేయలేకపోతే తనే అగ్ని ప్రవేశం చేసి ప్రాణాలు వదిలేయాలి. ఇది అక్షరాల కాలంతో అర్జునుడు చేస్తున్న పరుగు. ఆ ప్రతినేంటో తెలుసా? చాలా సూటిగా, స్పష్టంగా ఉంది. సూర్యాస్తమయం లోపల జయద్రథుణ్ణి చంపేస్తాను, లేకపోతే నేనే అగ్నిప్రవేశం చేస్తాను. అంతే. ఈ ఒక్క మాట ఆ రోజు యుద్ధం గతినే మార్చేసింది. ఇక్కడ పణంగా పెట్టింది కేవలం ఒక వ్యక్తి ప్రాణం కాదు, మొత్తం పాండవుల భవిష్యత్తే. సరే, ప్రతినైతే చేసేశాడు. కాని దాన్ని నెరవేర్చడం అంత సులభమా? అస్సలు కాదు. ఎందుకంటే ముందుగా అతను శత్రువులు పన్నిన ఒక అద్భుతమైన రక్షణ వ్యూహాన్ని ఛేదించాలి. ఇది మామూలు సైన్యం కాదండి, అదొక కదిలే కోటలాంటిది. అసలు ఈ వ్యూహమంటే ఏంటి? చాలామంది అనుకుంటారు సైనికులను ఓ లైన్లో నిలబెట్టడమని. కాని కాదు. ఇది ఒక చిట్టడవి, ఒక మేజ్ లాంటిది. ఒక్కసారి లోపలికి వెళ్ళాక శత్రువు దారి తప్పిపోవాలి, చిక్కుల్లో పడాలి, చివరికి అక్కడే అంతమైపోవాలి. అంత ప్రాణాంతకమైన పన్నాగమిది. ఇక్కడ కౌరవులు ఒక వ్యూహంతో ఆగలేదు. వాళ్ల ప్లానింగ్ వేరే లెవెల్. ఏకంగా నాలుగు నాలుగు వేర్వేరు వ్యూహాలను ఒకదాని లోపలొకటి పెట్టారు. అంటే చూడండి, బయటి బండి ఆకారంలో శకట వ్యూహం, దాన్ని దాటితే చక్రంలా తిరిగే చక్రవ్యూహం, అది దాటితే కమలం రేకుల్లా విచ్చుకునే పద్మవ్యూహం, ఇక చిట్టచివరగా సూది మొనలాంటి సూచిముఖ వ్యూహం. ఒక్కో దాన్ని దాటడమే దాదాపు అసాధ్యం. మరి ఈ నాలుగూ కలిస్తే అర్జునుడి ముందు అక్షరాల ఒక అభేద్యమైన గోడ కట్టేశారు. సరే, ఈ వ్యూహాల గురించి విన్నాం. కాని వాటి సైజ్ ఎంత పెద్దదో ఊహించగలరా? బయట ఉన్న ఆ మొదటి వ్యూహం, శకట వ్యూహం, ఏకంగా 48 మైళ్ళ పొడవు. 48 మైళ్ళు అంటే ఆలోచించండి, దాదాపు ఒక నగరం నుంచి ఇంకో నగరానికే ఉన్నంత దూరం. ఇంకా అయిపోలేదు. దాని లోపల ఉన్న చక్రవ్యూహం వ్యాసం 20 మైళ్ళు. అంటే అర్జునుడు ఎదుర్కోవాల్సింది ఒక సైన్యాన్ని కాదు, ఒక చిన్న దేశమంత పెద్ద సైనిక నిర్మాణాన్ని. వింటుంటేనే అతని పని అసాధ్యమనిపిస్తుంది కదా.
ఈ మహావ్యూహాలన్నీ దాటుకుని, ఆ చిట్టడవిలో దారి కనుక్కుని మధ్యలోకెళ్తే అక్కడున్నాడు అర్జునుడి టార్గెట్ జయద్రథుడు. మరి అతను ఒంటరిగా ఉన్నాడా? ఛాన్సే లేదు. అతన్ని కాపాడటానికే ఒక స్పెషల్ ఆర్మీ ఉంది.
ఆ స్పెషల్ ప్రొటెక్షన్ ఎంత పెద్దదో లెక్కలు చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఏకంగా 1,00,000 మంది అశ్విక సైనికులు, 60,000 రథాలు, అంటే 60,000 మంది యోధులు. దానికి తోడు 14,000 ఏనుగుల బలం. ఈ నంబర్సన్నీ కలిపి చూస్తే అర్జునుడు వెళ్తున్నది యుద్ధానికి కాదు, సైనికుల మహాసముద్రంలోకి దూకుతున్నాడు.
మరింత పెద్ద సైన్యాన్ని చూసి అర్జునుడు భయపడ్డాడా? వెనక్కి తగ్గాడా? అస్సలు లేదు. సూర్యోదయం అవ్వగానే శ్రీకృష్ణుడు రథాన్ని నడుపుతుంటే అర్జునుడు ఒక మెరుపులా ఆ కౌరవ వ్యూహం మొదటి లేయర్లోకి దూసుకెళ్లాడు. అంతే, మొదటి రక్షణ పంక్తులన్నీ చెల్లాచెదరైపోయాయి. అలా లోపలికి వెళ్లంగానే అర్జునుడికి ఎదురైంది ఎవరో తెలుసా? ఏదో శత్రువు కాదు, తన సొంత గురువు ద్రోణాచార్యుడు. ఇక్కడ నుంచి ఇది మామూలు యుద్ధం కాదు. ఒక శిష్యుడికి అతను దైవంగా కొలిచే గురువుకి మధ్య జరిగిన ఒక ఎమోషనల్ ఫైట్ ఇది. ఒకరు తన ప్రతిన కోసం పోరాడుతుంటే మరొకరు తన విధి కోసం నిలబడ్డారు. ద్రోణుడికి తెలుసు అర్జునుడు తన ప్రియ శిష్యుడని. కాని ఆయన ఆ సమయంలో ఒక సైన్యాధిపతి, తన డ్యూటీ తాను చెయ్యాలి. అందుకే సూటిగా ఒక సవాలు విసిరాడు. ముందు నన్ను ఓడించు, అప్పుడు వాడి దగ్గరికి వెళ్ళగలవు. దీనికి అర్జునుడి సమాధానం చూడండి, ఎంత గౌరవంగా ఉందో. అంతటి యుద్ధంలో కూడా తన విలువల్ని మర్చిపోలేదు. మీరు నా గురువు, ఎప్పటికీ నా శత్రువు కాలేరు అని నమస్కరించి గురువుతో పోరాడకుండా టాక్టికల్గా ఆయన్ని దాటుకుని ముందుకు సాగిపోయాడు. ఇక అర్జునుడు అలా వ్యూహంలోకి లోతుగా వెళ్తున్న కొద్దీ ఇక్కడ పాండవ శిబిరంలో యుధిష్ఠిరుడికి టెన్షన్ పెరిగిపోయింది. అర్జునుడు ఒక్కడే ఏం చేస్తాడోనని వెంటనే అతనికి సపోర్టుగా అదనపు బలడాలను పంపాడు. దీంతో యుద్ధం ఒక్కసారిగా మరింత పెద్దదైపోయింది. అలా అర్జునుడికి హెల్ప్గా వచ్చిన వాళ్లలో ముందున్నాడు సాత్యకి. అతను కూడా సేమ్, ద్రోణుడికి గౌరవంగా నమస్కరించి ముందుకు వెళ్ళిపోయి తన దారిలో వచ్చిన వేలాది మంది కౌరవ సైనికులను ఊచకోత కోస్తూ అర్జునుడి వైపు దూసుకుపోయాడు. ఆ తర్వాత ఎంట్రీ ఇచ్చింది భీముడు. ఇక చెప్పాలా, యుద్ధరంగం దద్దరిల్లిపోయింది. తన గదతో దుర్యోధనుడి తమ్ముళ్లను టార్గెట్ చేశాడు. ఒక్కొక్కర్ని అలా మొత్తం 11 మందిని నేలకూల్చాడు. భీముడి దెబ్బకి కౌరవ నాయకత్వం ఒక్కసారిగా షాకయింది. సరే, ఇదంతా ఇలా ఉంటే మళ్ళీ మనం అర్జునుడి దగ్గరికి వెళ్దాం. వ్యూహం లోపల అతని పరిస్థితేంటి? ఒకరి తర్వాత ఒకరు టాప్ క్లాస్ యోధులు, కమాండర్లు అడ్డు వస్తూనే ఉన్నారు. అతని ప్రయాణం ఒక నాన్ స్టాప్ యుద్ధంలా మారిపోయింది. ఈ పోరాటంలో ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ జరిగింది. శృతాయుధుడు అనే ఒక రాజున్నాడు. అతనికి ఒక వరముంది. అర్జునుడు తన ఆయుధాలతో అతను ఓడించలేకపోతున్నాడు. అప్పుడు కృష్ణుడు తన మాస్టర్ ప్లాన్ వేశాడు. తను యుద్ధంలో ఫైట్ చెయ్యట్లేదు కాబట్టి ఆ రాజు విసిరిన మాయాగదను తన మీదికి తీసుకున్నాడు. ఆ గదకున్న వరమేంటంటే, యుద్ధం చేయని వాళ్ల మీద ప్రయోగిస్తే అది వెనక్కి తిరిగి తన ఓనర్నే చంపేస్తుంది. అంతే, ఆ గద వెనక్కి వెళ్లి శృతాయుధుడికే తగిలి అతను చనిపోయాడు. ఇది కృష్ణుడి స్ట్రాటజీ అంటే. అర్జునుడి దెబ్బకి కౌరవ సైన్యంలో ఇక భయం మొదలైంది, నిరాశ కూడా. దీంతో దుర్యోధనుడికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. టెన్షన్లో ద్రోణుడి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి, ఏంటయ్యా ఇది, నీకు అంత ఇష్టమైన శిష్యుడు నా సైన్యాన్ని సర్వనాశనం చేస్తున్నాడు, ఎలాగైనా అతన్ని ఆపు అని గట్టిగా అరిచాడు.
ఇక అర్జునుడి ప్రయాణంలో క్లైమాక్స్ వచ్చింది. తన టార్గెట్కి ముందు చివరి అడ్డంకి ఎవరో కాదు, స్వయంగా దుర్యోధనుడే. అర్జునుడు అతన్ని కూడా ఓడించాడు. రథం లేకుండా చేసి నిస్సహాయుడుగా వదిలేశాడు. దీంతో తన ఫైనల్ టార్గెట్ అయిన జయద్రథుడు వైపు వెళ్లే దారి క్లియర్ అయిపోయింది. అంటే ఆ ఒక్క రోజులో అర్జునుడు సాధించింది మామూలు విషయం కాదు. ఛేదించడానికి వీల్లేని ఒక కోటలాంటి వ్యూహాన్ని బద్దలు కొట్టాడు. దారిలో అడ్డొచ్చిన గొప్ప గొప్ప యోధులను ఓడించాడు. చివరికి శత్రు సైన్యానికి రాజైన దుర్యోధనుడినే పక్కకు తప్పించాడు. ఇప్పుడు చూడండి, లక్ష్యం కళ్ల ముందే ఉంది. కాని సమయం లేదు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. మరి ఒకే ఒక్క వీరుడి సంకల్పం ఇంత పెద్ద సైన్యాన్ని నిజంగా జయించగలదా? ఇదే ఆ రోజు యుద్ధంలోని అసలైన ప్రశ్న.